ఒకటి రాజు రోడ్లో ఉందన్న అనంతపూర్లో, దానికి నేను కార్యదర్శిగా ఉన్నాను హాస్టల్. కానీ now ninety numbers ఉన్నారు. నిన్నంతా ఒక పన్నెండు మంది చేరినారు, నూట రెండు మంది రీచ్ అయినారు. ఇంకా మనకు రెండు వందల మంది వరకు కూడా అవకాశం ఉంది అక్కడ అకామిడేషన్ కానీ ఫుడ్ కానీ. ఒక్కసారిగా నూరు మంది కూర్చొని భోంచేసి లేసే ఒక ఏసీ డైనింగ్ హాల్ ఉంది. తర్వాత స్టడీ రూమ్ ఉంది, ఏసీ స్టడీ రూమ్. ఈ సదుపాయాలన్నీ మీరు ఒకసారి వచ్చి పరిశీలించండి. నేను ఇన్వాల్వ్ సహాయంతో చాలా బాగా నడుస్తూ ఉంది. మనం స్ట్రెంత్ అయిన విషయంలో ఇవ్వబడింది. మనం హాస్టల్ అంటే కంటెంట్ ఏంటంటే స్ట్రెంత్ ఉండాలి కదా, విద్యార్థులు లేకపోతే ఆ సంఘం ఆ హాస్టల్ మనుగడ ఉండదు. ఆ క్రమంలోనే మీ దగ్గరికి వచ్చి ప్రతి తాలూకాకు ప్రతి మండలానికి తిరిగి పేద ఆర్యవైశ్య విద్యార్థులకైతే ఉచితంగాను, కొంచెం ఆర్థికంగా భరోసా ఉన్న వారికి ఫిఫ్టీ పర్సెంట్ అని, కొంచెం బలంగా ఉన్న వాళ్ళకి ఒక పది రూపాయలు కూడా తగ్గించేది లేదు, వీళ్ళతో మాత్రం పది రూపాయలు కూడా తీసుకునేది లేదు సేమ్ టైం. ఈ ఈ విధంగా ముందుకు వెళ్తున్నాము. ఈ విషయంలో మీ అందరి సహకారం కావాలా. మీ మార్గులు మారుమూల గ్రామాలు కానీ మండల స్థాయిలో కానీ మీ వాళ్ళకి చెప్పి మీ బంధువులకు స్నేహితులకు ఇట్లా వైశ్య హాస్టల్ ఉంది, అన్ని సదుపాయాలతో ఉంది, వేడి నీటి సౌకర్యం ఉంది, విశాలమైన ప్రాంగణం ఉంది, మీరు డైరెక్ట్గా వెహికల్ తీసుకొని లోపలికి రావచ్చు, ప్రాంగణంలో ఎక్కడో పెట్టి ఇదంతా మనం చేయాల్సిన పని లేదు. వచ్చిన పేరెంట్స్కి కానీ నాయకులకు కానీ భోజన వసతి కూడా కల్పిస్తున్నాము. ఇంతకుముందు ఏదో బయట చేసి పిల్లలు మాట్లాడి వెళ్ళిపోయేవాళ్ళు. ఇప్పుడు మేము ప్రత్యేకంగా ఈ ఇయర్ నుంచి వచ్చిన పేరెంట్స్కి కానీ వాళ్ళ గార్డియన్స్కి కానీ భోజనం పెట్టి పంపించాలని చెప్పే కాన్సెప్ట్ నడుస్తూ ఉంది. తర్వాత ఇప్పుడు కళాశాల విద్యార్థులకు మాత్రమే ఉంది ఇది. ఇప్పుడు నుంచి ఈ సంవత్సరం నైన్త్ టెన్త్ కూడా పెట్టాలని చెప్పి చంద్రమహేష్ గారు డిమాండ్ చేసినారు. చేస్తే కూడా కార్యవర్గం ఆమోదించినారు. నైన్త్ టెన్త్లో కూడా అవకాశం ఇస్తాం. మామూలుగా కాలేజీ విద్యార్థులకు మాత్రమే ఇది ఇంతవరకు కొనసాగింది. ఈ ఇయర్ ఒక పెద్దలు ఒక ఐదారు మంది సూచన మేరకు ముఖ్యంగా చంద్రమహేష్ వాయిస్ ఇవ్వడం వల్ల తొమ్మిది పది కూడా మనం ఇద్దాము, మనది పోయేది తొమ్మిది తరగతి పదో తరగతి కూడా ఇస్తే మనకు స్ట్రెంత్ పెరుగుతుందనే ఉద్దేశంతో ఈసారి అది కూడా ఆమోదం చేసినారు. దయచేసి మీ వంతు సహకారం ఇవ్వండి.
మన వైశ్య హాస్టల్లోనే రూము ప్లస్ భోజన వసతి రెండు కల్పించేదానికి కూడా మాట్లాడినాను. అట్లా ఉన్న వాళ్ళకు కూడా ఎవరైనా కూడా అవకాశం ఉంది, అక్కడ ఉండొచ్చు.
బ్యాంక్ కోచింగు, కంప్యూటర్ కోచింగు.
అది ఏదైనా వాళ్ళు ఏమన్నా చేయొచ్చు.
అక్కడ అనంతపూర్లో స్టే చేయగల వాళ్ళు.
ఊరకి వాళ్ళకి ఏదైనా కానీ
ఎస్, ఎంప్లాయీస్ కూడా సార్, ఉమెన్స్ వాళ్ళు కూడా ఉంది.
ఉందమ్మా, చేయొచ్చు. స్థలాలు ఉన్నాయి, ఉచితంగా వాళ్ళకి ఏ సహకారం కావాలన్నా చేసేకి సిద్ధంగా ఉన్నాం. పేద విద్యార్థులకు ఉచితంగా వసతి కల్పిస్తే నష్టమేముంది ఇన్ని డబ్బులు ఉన్నప్పుడు? కాబట్టి ఈ సబ్జెక్ట్ పెట్టాలనే ఉద్దేశం తీసుకురావడము, అందరూ ఒప్పుకోవడము జరిగిపోయింది. చదివి మంచి మంచి ఉద్యోగాలలో ఉంటే పది మందికి ఉపయోగపడతారు. ఆ చదువు బాగుండాలంటే మనం కొంచెం సహకరించాలా, సహకరించకపోతే పిల్లలు ఎలా అభివృద్ధి చెందుతారనే ఉద్దేశంతో నైన్త్ టెన్త్ కూడా ఫౌండేషన్ బాగుండాలనే ఉద్దేశంతో మనం సబ్జెక్ట్ పెట్టాం. వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. నెక్స్ట్ ఇయర్కైనా కూడా నైన్త్ టెన్త్ పిల్లల్ని అక్కడే హాస్టల్లో పెట్టి అక్కడ దగ్గర స్కూళ్ళల్లో చదివించేటట్లు, టెన్త్ క్లాస్ వరకు స్కూళ్ళల్లో అయితే చదివించడానికి ఇబ్బంది ఉండదు. టౌన్ పరిధిలో మనకు కొంచెం బాగా దాని మీద అవగాహన ఉంది. వాళ్ళకి ఎంత కావాలంటే అట్లా మనం.
ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీరు మంచి ఉద్దేశంతో అన్ని తాలూకాలు తిరగడం, మండలాలు తిరగడం జరుగుతూ ఉంది. ఈ చదువు నేర్పించడం అనేది చాలా గొప్ప విషయము, గొప్ప సంస్కృతి. ఇది నేర్చుకుంటే మనం డబ్బు కంటే చాలా గొప్పగా మనం మన పిల్లలకి ఆస్తి ఇచ్చిన విధంగా ఉంటుంది. ఇది ఈ విధమైన ఈ విధమైన ఎప్పుడు మన పిల్లలని మనము చదివించుకుంటే ఎప్పటికైనా వాళ్ళు ఉన్నత స్థాయిలో ఉంటే మనము మన సంఘము పటిష్టత పెరుగుతుంది. అదేవిధంగా వాళ్ళు ముందుకొచ్చి ఉచితంగా కూడా చదివించడానికి, హాస్టల్లో ఉండేదానికి కూడా మేము అవకాశం ఇస్తామంటున్నారు. మన వంతుగా మనము మన తాలూకాలో కానీ మన పల్లెల్లో కానీ ఉండే వాళ్ళని తీసుకొని వాళ్ళ దగ్గరికి పంపించి ఉచితంగా చదువు చెప్పించేదానికి మనందరూ సంఘం సభ్యులు ముందుకొచ్చి దీన్ని ముందుకు తీసుకెళ్ళి పది మందికి చెప్పి పది చేతులు కలిసి మనం అనంతపురం మన పిల్లోళ్ళు మన ఊరి నుంచి పదహైదు మంది అన్నా ఉండే విధంగా చేద్దామని మీ అందరినీ కోరుకుంటున్నాను. ఈ రోజు నుంచి మీకు తెలిసిన వారికి అందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఈ నెల లోపల మనం వాళ్లకు ఈ విధమైన పదహైదు మందిని చేర్పించేదానికి అవకాశం చేద్దామని కోరుకుంటూ ముగించుకుంటున్నాను.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.